లాస్ట్ వీడియోలో మన దేవుడు లోటు చేయడం ద్వారా నూతన ప్రారంభం ఇస్తారు అని చెప్పాను కదా. ఆ వీడియో చూస్తుంటే నా లైఫ్లోని ఒక ఎక్స్పీరియన్స్ నాకు గుర్తుకొచ్చింది. నాకు వివాహమైన టూ ఇయర్స్కి మా మమ్మీ చనిపోయారు. నేను చాలా బాధపడ్డాను. ఏంటి ప్రభువా, నా జీవితంలో ఇంకా ఏమీ జరగలేదు, నా ప్రెగ్నెన్సీస్, నా డెలివరీస్, నా బిడ్డల్ని సముదాయించడం అన్నీ ఎవరు చేస్తారు అని దేవుణ్ణి అడిగేదాన్ని. నాకు అమ్మ లేకపోవడం ఒక పెద్ద లోటు. కానీ అమ్మ చనిపోయాక మా సంఘంలోని విశ్వాసులతో నాకు మంచి బంధం ఏర్పడింది. కనీసం కొంతమంది ఆంటీ వాళ్ళ పేర్లు కూడా తెలియదు నాకు. అలాంటిది సంఘంలోని వారందరి కుటుంబ పరిస్థితులు, వారి యొక్క వ్యక్తిగత విషయాలు పంచుకునేంత అనుబంధం దేవుడు వారితో నాకు ఇచ్చారు. ఇంకా చెప్పాలంటే నా టూ ప్రెగ్నెన్సీస్, నా టూ డెలివరీస్, పిల్లల ఆలనా పాలనా ఆంటీ వాళ్ళే చూసుకునేవారు. మా మమ్మీ నాకు గుర్తు రానంత ప్రేమను వాళ్ళు చూపించారు. దేవుణ్ణి నేను అడిగిన ఆ క్వశ్చన్కి ఆన్సర్ నాకు ఇప్పుడు అర్థమైంది. అవును, దేవుడు ఏది చేసినా మన మంచికే.